Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో ఫ్రెండ్స్, మరి ఒకటి కేవలం రెండు పాలతో కాను అండ్ ఫ్రెండ్స్, మరి రీసెంట్గానే కేవలం నాలుగు రోజుల క్రితం నాలుగు పాలకు వచ్చినటువంటి ఒంగోలు జాతి కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్, మరి వీటి సైజు విషయానికి వస్తే రెండు కూడా మూడు మూరల బెత్తెడు ఉన్నాయని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కూడా కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి రైతు పెద్దబాలు గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళితే కూడా మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే దూడలను కానీ దూడల యొక్క పనితనం చూశాక రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. అలానే మరి వీటి రేట్ వచ్చేసి వన్ లాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి మరొకసారి చెప్తున్నా, ఒకటి రెండు పళ్ళతో కాను ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నాయట. మరి దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి ఇరవై ఏడు ఇరవై ఒకటి ముప్పై ఎనిమిది. ఫ్రెండ్స్, అలానే వీడియో కింద టైటిల్లో మీకు నేను నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.